హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మేము బట్టి పెడుతున్నాం ఫ్రెండ్స్. అయితే అక్కడ ఉన్న మూలకున్న మొత్తము కంచులు అవన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, కుండల పైన మూసేటివి, అవన్నీ ఈరోజు మేము బట్టి పెడుతున్నాము. ఇవి ముంతలు అన్నట్టు, ఇప్పుడు వచ్చే సంక్రాంతి ముంతలు మొత్తము ఇవి పాల్గొని తీసుకుంటారు కాబట్టి ఇవన్నీ ముంతలు. ఇవి పెట్టట్లేదు ఫ్రెండ్స్, నెక్స్ట్ ఆమ్లో పెట్టాలి. నేను ఇప్పుడు ఆమ్ పెట్టేటివి మొత్తం నేను చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇక్కడ కనిపించేటి కంచులు మొత్తం బట్టి పెట్టడానికి ఫ్రెండ్స్ మొత్తము. ఇవన్నీ ఇన్ని గానం ఉంటాయి కదా ఫ్రెండ్స్ ఆమ్లో నిలబడాలంటే బరువుకు. ఇంతకు ముందు నేను వీడియోలో చూపించాను కదా ఫ్రెండ్స్, అవి నేను చూపిస్తా. మాకు ఆమ్లో కావాల్సినవి మొత్తము నెక్స్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తము కట్టెలు. కట్టెలు నిన్న అడవికి వెళ్ళి మొత్తము అక్కడ ఇక్కడ ఎండిపోయిన చెట్లు మొత్తం తీసుకొచ్చుకున్నాం ఫ్రెండ్స్. అప్పుడప్పుడు అయితే మేము ఈ రోజు నిన్న అయితే తీసుకొచ్చినాము. కట్టెలు మిషన్ దగ్గర దొరకలేవు కాబట్టి ఎప్పుడు అయినా కానీ మేము కట్టెలు మాత్రం కొనుక్కొచ్చుకొని పెట్టుకుంటాము. నిన్న అయితే మిషన్ కాడ కట్టెలు లేనందుకు మేము కొనుకరాకుండా అడవికి వెళ్ళి ఒకరోజు ముందు రెడీ చేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్ మొత్తము. ఇవన్నీ ఫ్రెండ్స్, ఇవన్నీ కంచులు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్ మొత్తము, అవన్నీ మేము